మా పానీపూరి బండి కాడికి వెళ్తాను. చూడండి మాది ఎంత కష్టమో. ఇగో ఈరోజు మంగళవారం, రోజు 2ంటికి వెళ్తాం, ఇవాళ కూడా వెళ్తాం. ఇవన్నీ పట్టుకొని నా పానీపూరి బండి కాడికి వెళ్తాం. ఇక మా ఆయన గిట్ల అందరం తయారైనాం. చూడండి, ఇగో పానీపూరి మేమే చేసుకుంటాం. ఈ బోండాలు, ఇగో ఇది బిందె రసం, ఇది పప్పు, ఇవన్నీ మేము చేసుకొని ఇక ఇప్పుడు మేము బండి కాడికి వెళ్తాను.
మేము బండి కాడికి పోతాను. చూడు కష్టం ఎంత పొద్దుగల మధ్యాహ్నం ఇంతవరకు అయిపోయింది ఇంత.
మళ్ళా పొద్దుగాల ఇప్పుడు 2ంటికి అయిపోయింది. ఇక అన్నీ తయారు చేసుకున్నాం, పోతాను. మా బండి చూపిస్తాం. మళ్ళీ పానీపూరి ఎట్లా తయారు చేస్తాం, ఏ విధంగా పప్పు ఎట్లుంటుంది, సూప్ ఎట్లా, అన్నీ ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మొత్తం మళ్ళీ బండి కాడ మీకు చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇక అంతే. ఇక మా కష్టం ఇట్లుంటుంది పానీపూరి బండి.
పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇక పోతాను బండి కాడికి పోతాను.
ఇక అన్నీ చదువుకున్నాం, బండి కాడికి పోతాను ఫ్రెండ్స్. ఇక బండి కాడికి పోతాను. వెళ్తాను బండి కాడికి. మేము వెళ్తాను మా బండి కాడికి. చాలా దూరం మా ఇంటికి బండి కాడికి. చూడండి ఫ్రెండ్స్, ఇక మేము పోతూనే ఉన్నాం బండి కాడికి. ఇంకా చాలా దూరం ఉన్నది మా బండి కాడికి పోవుడు. ఇంటికి దూరం, కొంచెం దూరమే ఉంటుంది.
పోతాను పోతాను
పోతాను, ఇక వెళ్తాను బండి మీద కదా పోయేది.
పెట్టు మంచిగా. మా ఊరు ఇట్టుంటుంది చూడండి ఫ్రెండ్స్, గుండాల.
మా ఊరంతా ఇట్నే ఉంటుంది గుండాల.
కెమెరా కదిలియకు. ఇట్లా ఉంటుంది మా ఊరు, ఇట్లా విధంగా ఉంటుంది. అంతా డాంబర్ రోడ్ పడ్డది.
అంత డాంబర్ రోడే పోవాలి ఇక కాకపోతే ఇక
ఇప్పుడు పోయి కొంచెం పానీపూరి చేయాలి జనాలు. టైం ఇప్పుడు 2:30 అవుతుంది.
వెళ్తూనే ఉండాలి.
పోతాను. కిలోమీటర్ ఉంటుందా మమత గారు?
కిలోమీటర్ దూరం ఉంటుంది మా ఇంటికి మేము పెట్టే బండి కాడికి. ఇక బైక్ కదా, అందుకే ఏర్పడదు రోజు బండి మీద పోవుడు కాబట్టి.
మధ్యాహ్నం కాంచి చేస్తూనే ఉండాలి సాయంత్రం 7 గంటల వరకు. మా శ్రమ చూడండి, మంచిగా పెట్టండి కెమెరా. ఇక్కడ దగ్గర దగ్గరకు వస్తాను ఇక.
చూడండి,
ఇది ఒక పెద్ద ఒక మర్రి చెట్టు ఉంటుంది, మర్రి చెట్టు కాడ
ఇవాళ మా మర్రి చెట్టు కాడ మళ్ళీ ఏమో కొత్తగా తయారు పెట్టిండు మా బండి అమ్మటి.
అట్నే పెడుతూ <laughs>
ఏనా ఆహా. మాకు దారి లేకుండా బండి పెట్టుకోకుండా పెట్టిందా ఇవన్నీ? మా వాటర్ మొత్తం అదేనా?
<laughs> ఉమ్.
తనకి అన్ని ఇంటి దగ్గర నుంచి వచ్చిన బండి కాడికి బండి చదువుకున్నా. ఇగో పానీపూరిగా మొత్తం ఇది పప్పు తయారు చేసిన, ఇగో ఇది సూపు, ఇక ఇవన్నీ ఇక కొత్తిమీర ఇట్లా కోసి ఇవన్నీ పెట్టిన. ఇగో టమాటా కూడా కోస్తాను చూడండి. టమాటా కోసి దాని మీద మొత్తం డెకరేషన్ చేసి పానీపూరి బండి మీద పెట్టాలి. ఇది మొత్తం. ఇక ఇది మా బిజినెస్. మాకు ఇక వ్యవసాయం అంటే ఏం లేదు. మాకు ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. మేము బతికేది ఇక ఇది, మా జీవన ఆధారమే ఇక ఇది. మేము ఇంతే, మా ఇల్లు అంత దూరం ఉంటుంది. సూపేనా? ఇక వచ్చినాయి. ఇక ఎవరున్నాను, ఇక వీళ్ళంతా మా కస్టమర్లు. ఇక వచ్చిన ఇప్పుడు ఇక అన్ని తయారు చేస్తారు కదా. ఇంకా ఉల్లిగడ్డ గిట్ల కోసుకోవాలి, ఇక ఇవన్నీ చేసుకొని చేయాలి. మళ్ళీ ఇక వచ్చినాక స్టార్ట్ చేసినాం. ఇక మళ్ళీ అందరికి వేయాలి. ఇక మాకు పని అంటే ఇక ఇదే మా లైఫ్కు, మా జీవితానికి, ఇక మా బతుకు మేము చేసేదంతా ఇక ఇదే. ఉప్పు, కారము, మసాలా, స్టార్ట్ మసాలా అన్ని ఇక అన్ని రకరకాల మసాలాలు ఇందులో పడతాయి. ఇక అన్ని వేసుకోవాలి మంచి మంచిగా. ఇది సూపు, ఇందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా వేయాలి. ఇందులో కూడా మసాలాలు ఇట్లా అన్ని వేసుకొని మా దగ్గర సూప్ చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇగో మంచిగా అన్ని వేస్తాం సూపులకి ఇట్లా అన్ని ప్రతి ఒక్కటి వేస్తాం, మంచిగా ఉంటుంది. ఇక ఇది మా జీవితానికి మా బతుకు, మేము బతికే బతుకు ఇది. మా పానీపూరి మీదనే మా జీవితం, మా లైఫ్, మేము బతికేది దీని మీదనే. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరిగా చూడండి, పానీపూరి వేస్తాను ఇక అందరికీ.
ఇంతకుముందు నేను కనిపించిన, నువ్వు తెచ్చింది అన్న తెచ్చింది.
అది తెచ్చండి. మూడు బండి ఇస్తాను. ఇక ఉల్లిగడ్డ కోసుకోవాలి, ఇక ఉల్లిగడ్డ కొయ్యాలి, ఉల్లిగడ్డ కొయ్యాలి, నిమ్మకాయలు ఇట్లా అన్ని పిండాలి, ఇక చేసుకోవాలి. ఉల్లిగడ్డ కోస్తాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో విలువైంది. చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ పానీపూరి ఎంత సూపర్ ఉంటుందండి.
బాయ్. ఇక్కడ పానీపూరి సూపర్గా ఉంటుంది. సూపర్ ఉంటుంది తను.